Harivillu promoters and developers వారు రియల్ ఎస్టేట్ రంగంలో 2018లో ఎంటర్ అయ్యి ఇప్పటి వరకు 13 సిఆర్డి ప్రాజెక్టులను బందర్ రోడ్డు మీద మరియు విజయవాడ సరౌండింగ్స్లో విజయవంతంగా పూర్తి చేసుకుని 14వ వెంచర్గా విజయవాడ మచిలీపట్నం హైవే మీద మచిలీపట్నానికి 1 కిలోమీటర్ దూరంలో 25 ఎకరాల మచిలీపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీతో అనుమతి పొందినటువంటి ప్రాజెక్టు త్వరలో స్టార్ట్ చేయబోతున్నారు. ఈ యొక్క ప్రాజెక్ట్కి ఫార్చ్యూన్ ప్రైమ్ టౌన్ అని పేరు పెట్టడం జరిగిందనమాట. ఈ యొక్క ప్రాజెక్టు స్పెషాలిటీస్ ఏంటంటే హైవేకి ఫేసింగ్ ఉన్న ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టులో 40 అడుగుల సీసీ రోడ్లతో పాటుగా రోడ్డుకి ఇరువైపులా వాకింగ్ ట్రాక్, అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సైడ్ డ్రైనేజీలు కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రాజెక్ట్ ఎంట్రన్స్లో మంచి అందమైన సెక్యూరిటీ ఆర్చ్తో పాటు ప్రాజెక్ట్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇవ్వడం జరుగుతుంది. ప్రాజెక్ట్ మొత్తానికి 3 ఫేజ్ కరెంట్ ఇస్తూ డిజైనరీ ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కెపాసిటీ సరిపడేటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించి ప్రతి ఒక్క ప్లాట్ కూడా వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. చిన్న పిల్లలకు ఆట వస్తువులతో కూడిన పార్కు, అలాగే పెద్దవారికి ప్రశాంతత కొరకు థీమ్ పార్కు ఏర్పాటు చేస్తూ టీనేజ్ పిల్లల కోసం క్రికెట్ ప్రాక్టీస్ నెట్స్తో కూడినటువంటి పిట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ప్లాట్లోనూ కూడా 3 అడుగుల మేరకు మెరక నింపిస్తుంది. అలాగే 2 సంవత్సరాల మేరకు ప్రాజెక్టులో ఎలాంటి మొక్కలు పెరగకుండా, డెవలప్మెంట్స్ ఏవి డ్యామేజ్ కాకుండా ఉండేందుకు మెయింటెనెన్స్ కూడా చేస్తుంది. ప్రాజెక్ట్ స్పెషాలిటీ ఏంటంటే క్లబ్ హౌస్ ఫెసిలిటీ ఇస్తుంది. ఈ క్లబ్ హౌస్లో function hall, banquet hall, guest room, indoor games, yoga centre మొదలగునవన్నీ కూడా ఏర్పాటు చేస్తుంది. ప్రాజెక్టు సరౌండింగ్స్లోని విశేషాలు ఏంటంటే ఈ ప్రాజెక్టు సుమారుగా 60 ఎకరాల వరకు ఎక్స్టెండ్ అవటానికి అవకాశం ఉంది. ఇది నేషనల్ హైవే 65 డైరెక్ట్గా హైవే మీదే ఉన్నటువంటి ప్రాజెక్టు. అలాగే నేషనల్ హైవే 264 కత్తిపూడి హైవేకి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. 12 కిలోమీటర్ల దూరంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పోర్ట్, షిప్పింగ్ హార్బర్ కూడా అందుబాటులో ఉంటున్నాయి. అలాగే 33,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్ చేసి ఆయిల్ రిఫైనరీ ఏర్పాటుకు ప్రపోజల్ చేస్తున్నారు, దానికి దగ్గర అవుతుంది. మచిలీపట్నం సెంటర్కు జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే కలెక్టర్ ఆఫీస్కి 4 కిలోమీటర్ల దూరము, బస్ స్టాండ్కి 5 కిలోమీటర్ల దూరము, రైల్వే స్టేషన్కి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఇక ఆంధ్రజాతీయ కళాశాల, హిందూ కళాశాల, నోబుల్ కళాశాల, సిటీలో ఉన్న కళాశాలకి 5 నిమిషాల దూరంలో ఉంటుందన్నమాట. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ కంపెనీ నుండి 5 నిమిషాల ప్రయాణ దూరంలో ఉంటుంది. అలాగే గవర్నమెంట్ మెడికల్ కాలేజీ, కృష్ణా యూనివర్సిటీకి 10 నిమిషాల ప్రయాణ దూరంలో ఉంటుంది. పెడన కలంకారీ పరిశ్రమకు 15 నిమిషాల దూరము, చిలకలపూడి గోల్డ్ కవరింగ్ వర్క్స్కు 15 నిమిషాల ప్రయాణ దూరంలో ఉంది. ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క డెవలప్మెంట్స్ అన్నీ కూడా మా ప్రీవియస్ ప్రాజెక్టులోని డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయని మీకు తెలియచెప్పడం కోసం ఈ వీడియోని ఇందులో యాడ్ చేయడం జరిగింది. యాజ్ it ఈస్గానే డెవలప్మెంట్స్ ఈ ప్రాజెక్టులో ఉంటాయని మేము 100% విశ్వసిస్తున్నాము. కాబట్టి ప్రాజెక్టు వివరాలు, బుకింగ్ కొరకు ఈ యొక్క నంబర్కు కాల్ చేయగలరని మా యొక్క విన్నపం. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు పెనమలూరు ఊరులో ఇళ్లకు ఆనుకుని ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు కూడా డెవలప్మెంట్స్ అని మీరు గమనించవచ్చు. పెనమలూరు సెంటర్ నుంచి లోపలికి 2 కిలోమీటర్ల మేరకు ఊరుంది. ఆ ఊరు ఆనుకునే ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు గన్నవరంలో ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉన్నటువంటి ప్రాజెక్టు. 20 ఎకరాల దాకా బుకింగ్ కంప్లీట్ అయిపోయింది. డెవలప్మెంట్లు జరుగుతున్నటువంటి ప్రాజెక్ట్ అన్నమాట ఇది. ఈ సరౌండింగ్స్ అన్నీ కూడా రెసిడెన్షియల్ జోన్లో ఇచ్చినటువంటి ఈ ప్రాజెక్టు మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు. గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఆల్రెడీ ఉంది. అట్లాగే చుట్టుపక్కల కూడా రెసిడెన్షియల్ జోన్ ఇళ్ళు ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క వీడియోలో చూడవచ్చు. ఎస్ సరౌండింగ్స్ అన్నీ కూడా రెసిడెన్షియల్ జోన్లో ఉన్నట్టు ఇచ్చిన ప్రాజెక్టు. కాబట్టి వివరాల కోసం కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క కాంటాక్ట్ నంబర్ 7032836799. Thank you very much.